Hi friends, welcome to Amruth Talks. ఈరోజు నిన్నటి నుంచి సామాజిక మాధ్యమాల్లో, వార్తాపత్రికల్లో, అదేవిధంగా వివిధ న్యూస్ ఛానల్స్లో వైరల్ అవుతున్నటువంటి అంశం గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజ్. అసలు ఏంది కాలేజ్ చాలామందికి ఇంకా కూడా తెలిసి ఉండకపోవచ్చు బహుశా. కృష్ణా జిల్లా గుడ్లవల్లేరులోని సిద్ధార్థ శేషాద్రిరావు ఇంజనీరింగ్ కళాశాల అని చెప్పి ఒక ఇంజనీరింగ్ కళాశాలలో అక్కడ చదువుతున్నటువంటి కొంతమంది విద్యార్థులు ఒక విద్యార్థిని ఒక విద్యార్థితో టైఅప్ అయిందని, అక్కడ బాత్రూమ్స్లో ఏదైతే స్నానాలు చేసేటువంటి గదులు ఉన్నాయో వాటన్నింటిలో కూడా హిడెన్ కెమెరాస్ అరేంజ్ చేశారని చెప్పి, ఆ హిడెన్ కెమెరాస్ అన్నీ కూడా కొన్ని వీడియోలు చిత్రీకరించి మార్ఫింగ్ చేసి కొంతమందికి అమ్మారని చెప్పి ఈ యొక్క సమాచారం కొంత ఆడియో వైరల్ అయిందని, దీన్ని తెలుసుకున్నటువంటి విద్యార్థులందరూ కూడా హాస్టల్లో వెళ్ళాలన్నా, హాస్టల్లో వాష్రూమ్స్ యూజ్ చేయాలన్నా కూడా ఒక భయాందోళనకు గురయ్యారు. ఇటువంటి ఘటనలు జరగడం, ఇది జరిగిందా జరగలేదా అనేది పక్కన పెడదాం. ఈ యొక్క ఘటన మీద గౌరవ ముఖ్యమంత్రి వారు కూడా వెంటనే స్పందించి ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి మీద కూడా తక్షణమే చర్యలు తీసుకోవాలని కూడా ఆదేశాలు జారీ చేశారు. అదేవిధంగా జేఎన్టీ వారు కూడా ఒక ప్రత్యేక కమిటీని ఏర్పాటు చేసి కమిటీ కూడా అధ్యయనం చేస్తున్నామని చెప్పి తెలియజేశారు. అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి మంత్రి గారు కూడా వెళ్ళి దీని మీద ఘటనా స్థలానికి వెళ్ళి ఇక్కడ జరిగినటువంటి వాస్తవ పరిస్థితులు అన్నింటి మీద కూడా వాళ్ళు కూడా అక్కడ ఆ విద్యార్థులకు అండగా నిలిచారు. అయితే ఇటువంటి ఘటనలు జరగడం చాలా బాధాకరం. ఎందుకంటే మహిళలు ఈ యొక్క సమాజంలో ప్రతిరోజు డిస్క్రిమినేషన్ అనేది ఎదుర్కొంటూ దాన్ని అధిగమిస్తూ ప్రతి రంగంలో పోటీ పడుతున్నటువంటి మహిళలను ఒక పక్క ప్రోత్సహించాల్సిన సమాజంలో ఇటువంటి చీడ పురుగులు, ఇటువంటి విష వృక్షాలు, ఇటువంటి విద్యార్థుల వల్ల సభ్య సమాజం తలదించుకునే పరిస్థితి ఈరోజు ఉంది. ఈ యొక్క ఘటన మీద ఒకవేళ విద్యార్థుల ఆరోపణలు కానీ వాస్తవాలు అయినట్లయితే ఖచ్చితంగా ఎవరైతే నిర్దోషులు అని చెప్పి ఉన్నారో వాళ్ళు ఎంతటి వాళ్ళైనా, ఎవరి కొడుకులైనా, ఎవరికి అండదండ ఉన్నా, ఏ రాజకీయ అండదండలున్నా అన్నీ పక్కన పెట్టి ఖచ్చితంగా తప్పు చేసిన ప్రతి ఒక్కరి మీద కూడా ఛార్జెస్ అనేది ఫ్రేమ్ చేయాలా. తప్పు చేసిన ప్రతి ఒక్కరిని కూడా అరెస్ట్ చేసి ఈ అఫెన్సెస్ అన్నీ కూడా ఉమెన్కు సంబంధించిన కాబట్టి ఒక ఫాస్ట్ ట్రాక్ కోర్టు అనేది ఏర్పాటు చేసి మరి వీళ్ళందరూ కూడా శిక్ష పడాలా. ఎటువంటి శిక్ష పడాలంటే ఇటువంటి ఒకానొక సందర్భంలో చరిత్రలో చెప్పుకోవాలా. ఒకానొక సందర్భంలో కృష్ణా జిల్లాలో ఎటువంటి ఘటన జరిగింది, ఆ ఘటన వల్ల అక్కడ చేసినటువంటి వాళ్ళందరూ కూడా కఠినమైన చర్యలు తీసుకోబడ్డాయి. ఈ యొక్క ఘటన రాష్ట్రంలో ఎటువంటి ఆలోచన చేయాలన్నా, ఇటువంటి వాటి మీద ఏదన్నా ఎకిలి చేష్టాలు చేసేటువంటి విద్యార్థులు ఇటువంటి చేయాలంటే భయపడాలా, భయపడేటువంటి కఠిన చర్యలు ఈరోజు ప్రభుత్వం తీసుకోవాలని చెప్పి కూడా మేము ఈ సందర్భంగా కోరుకుంటున్నాం. ఒక పక్క కోల్కతాలో ఘటన జరగకముందే, ఘటన మరువక ముందే ఇటువంటి ఘటనలు జరగడం చాలా బాధాకరం. తక్షణమే వీళ్ళందరి మీద కూడా ఎవరైతే ఇటువంటి వీడియోలు షేర్ చేయడం, వీడియోలు తీసుకోవడం జరిగిందో, హిడెన్ కెమెరాస్ అరేంజ్ చేశారో వాళ్ళందరి మీద కూడా యాక్షన్ తీసుకోవాలా. మరీ ముఖ్యంగా కాలేజీ యాజమాన్యం మీద తీసుకోవాలా. 3 రోజుల ముందే వార్డెన్కి సమాచారం అందజేస్తే వాళ్ళని మీ మీద ఎదురు కేసులు పెడతామని చెప్పి కూడా భయభ్రాంతులకు గురి చేసినటువంటి యాజమాన్యం మీద ముందు కేసు నమోదు చేయాలి. ఎందుకంటే సమాచారం తెలిసిన వెంటనే కళాశాల యాజమాన్యానికి తెలియజేసినప్పుడు స్పందించాల్సినటువంటి కళాశాల యాజమాన్యం నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరించడమే ఇటువంటి ఘటనలన్నిటి కూడా ప్రారంభమవడానికి కారణం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా ఈ యొక్క ఘటనను పోలీస్ అధికారులు కావచ్చు, కమిటీలు కావచ్చు, ఖచ్చితంగా వాస్తవ పరిస్థితులని ప్రొజెక్ట్ చేసే విధంగా కూడా మీ యొక్క కమిటీ రిపోర్ట్లు అనేవి ఉండాలా. వాళ్ళని వెంటనే అరెస్ట్ చేసి ఇటువంటి ఘటనలు చేయాలన్నా కూడా భయపడే విధంగా కూడా మీరు చర్యలు తీసుకోవాలని చెప్పి ఒక పౌరుడిగా నేను ఈరోజు ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాను.